హాయ్ అండి, నేను మీ Aruna. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజైతే నేను అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్లో అయితే నేను చూపించబోతున్నాను. ఏంటంటే చాలామందికి అరటికాయ తొక్క తీయాలంటే విసుగు వచ్చేస్తుంది కదా. అలా కాకుండా ఇలాగా అరటికాయను అనేది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని అందులో వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా కొద్దిగా లైట్గా పసుపు కూడా వేసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. సో ఇలా ఉడికిన తర్వాత మనకి ఈ పైన బనానా తొక్క, ఈ అరటికాయ పైన ఉన్న తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం పెద్దగా పీలర్ పెట్టి ఇలా ఇలా గీకాల్సిన అవసరం లేదు, ఇలా అంటే చాలు వచ్చేస్తుంది. సో చాలామందికి ఈ తొక్క అనేది ఇష్టం ఉండదు. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనుషులు వేరే వాళ్ళకైతే ఇష్టం ఉండదు. కొంతమందికి అయితే ఇది పీల్ చేసుకుని కూడా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటారు. సో ఇప్పుడైతే అవి ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని తాలింపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసేసుకుని అందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇంకా కాస్త పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను వేయించుకుంటున్నాను. ఇప్పుడు తొక్క తీసి పెట్టుకున్న ఈ బనానాలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా అసలు మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. భలే ఇలా అంటే చాలు కట్ అయిపోతాయి అన్నమాట. మంచిగా ఉడికిపోయి ఉన్నాయి కదా. సో ఇవి ఫ్రైకి చాలా బాగా పనికొస్తాయి. సో ఇలా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని ఆ ఫ్రై చేసుకున్న దాంట్లో ఈ బనానా వేసేసుకుని మెల్లిగా కలిపేసుకోవాలి. ఏం చితికిపోవండి, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో నార్మల్గా మనం బనానా ఉడకపెట్టకుండా ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఇది కూడా చేసుకోవచ్చు. కానీ సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా ఒక పీస్ వదిలిపెట్టకుండా అయితే మంచిగా తింటారు. సో నేను ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మళ్ళీ మంచిగా అయిందనమాట. సో ఇప్పుడు కారం కూడా వేసేసుకున్నాను. ఈ కారం అంతా ప్రతి ఒక్క బనానాకి కలిసేలాగా మంచిగా అడుగు నుంచి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు కారం వేసిన తర్వాత కంప్లీట్గా సిమ్లో అయితే పెట్టేసుకోవాలి మనం స్టవ్, ఎందుకంటే అడుగంటిపోతుంది అనమాట. ఈ బనానాకి ఉండే ఇలాగా ఈ జిగటతనము ఇంకా వచ్చేసి ఈ కారం పొడి వేసిన తర్వాత ఇవన్నీ కలిసిన తర్వాత మనకి అడుగైతే అంటుతుంది. సో అలా అంటకుండా ఉండాలి అని అనుకుంటే మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలు, మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకుని పక్కన ఈ కర్రీ పెట్టేసుకుని మనం సర్వ్ చేసుకుని తిన తినడమే అనమాట. ఇంకేంటంటే ఇది సాంబార్ కూడా చేసుకున్నాం అనుకోండి, సామాన్ సాంబార్ కానీ పప్పుచారు కానీ దాంట్లో కానీ ఈ సైడ్ డిష్ బనానా ఫ్రై చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.